తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలే కాక ప్రపంచ దేశాలలో ఉండే భారతీయులందరూ కూడా క్రికెట్లో సిద్ధహస్తుడు, టాప్ cricketer ambati rayudu యొక్క రాజకీయ ప్రయాణం గురించి నిశితంగా పరిశీలిస్తున్నారు. ambati rayudu ఆయన ఒక స్టార్ క్రికెటర్. అనేక మంది కోట్లాది మంది క్రికెట్ అభిమానుల హృదయాల్లో స్థానం పొందాడు. తన ఆటతో ప్రజల యొక్క మనస్సులు, గుండెలు గెలుచుకున్న ambati rayudu మళ్ళీ ప్రజల హృదయాలను గెలుచుకుని ప్రజాప్రతినిధిగా ప్రయాణం సాగించాలని నిర్ణయానికి వచ్చి డిసెంబర్ 28న జగన్మోహన్ రెడ్డితో వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా వేయించుకుని ఆ పార్టీలో చేరటం జరిగింది. వారం రోజులు తిరక్కముందే వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క వ్యవహార శైలి, వాళ్ళ పద్ధతులు, పార్టీలో చేరకముందు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, చేరిన తరువాత ఎలా ఉంటుందని గమనించి, బాబోయ్ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీతో నేను ఏగలేను, వీళ్ళు నాకు గుంటూరు లోక్సభ సీట్ ఇస్తారనుకున్నాను, గుంటూరు లోక్సభ కాదు, నరసరావుపేట లోక్సభ కాదు, నన్ను ఏకంగా కృష్ణానదిని దాటించి అంతర్జిల్లా బదిలీలాగా నన్ను వెళ్ళి మచిలీపట్నం లోక్సభకు పోటీ చేయమంటున్నారు అన్నాడు. ఈయనది గుంటూరు జిల్లా వాసి. ఆయన గుంటూరు పార్లమెంటుకు కానీ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉండే ఒక నియోజకవర్గం నుంచి శాసనసభకు పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. తన అభిమానులు, సహచరులు వాళ్ళందరితో కలిసి అనేకమైన విద్యా సంస్థలు, స్కూళ్ళు, సామాజిక కార్యక్రమాలు, క్రీడలను ప్రోత్సహించే కార్యక్రమాలు, టోర్నమెంట్ల దగ్గరికి వెళ్ళి వీక్షించడం, ఇలాంటి కార్యక్రమాలు చేసిన అంబటి రాయుడికి వారం రోజుల్లోనే వైఎస్ఆర్సీపీ పార్టీ రుచి తెలిసి ఇంకా నేను దీంట్లో కొనసాగలేనని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశాడు.
చేసి, నేను రాజకీయాల్లో ఉంటే నాకు క్రీడలకు ఇబ్బంది వస్తుంది, నేను క్రికెట్ మ్యాచ్ల్లో పాల్గొనాలంటే రాజకీయంగా ఆ రాజకీయమే నాకు అవరోధం కాబోతుంది, అందుకే నేను రాజీనామా చేశానని అడ్డం చెప్పినా మళ్ళీ ambati rayudu వచ్చి తాడేపల్లిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కూర్చుని ఏకాంతంగా 2 గంటల పాటు చర్చించారు. అక్కడ చర్చల్లో సారాంశం బయటకు వచ్చింది ఏంటంటే, pawan kalyan janasena పార్టీలో చేరమని కోరినట్టు, janasena పార్టీలో చేరితే ఒక 2 నియోజకవర్గాలు ప్రతిపాదన వచ్చినాయి. ఒకటి కృష్ణా జిల్లాలో అవనిగడ్డ శాసనసభలో పోటీ చేయటం అనే అంశం. ఈ అవనిగడ్డ నియోజకవర్గం గతంలో గుంటూరు జిల్లాలో తెనాలి పార్లమెంట్ ఉన్నప్పుడు తెనాలి పార్లమెంట్లో ఉండేది అవనిగడ్డను, ఇంకో నియోజకవర్గం ఉండేది నిడుమోలని. అక్కడ ఆ తెనాలి పార్లమెంట్లో 5 అసెంబ్లీలు గుంటూరు జిల్లాకు చెందినవి, అవనిగడ్డ నిడుమోలు 2 కృష్ణా జిల్లాకు చెందిన 7 అసెంబ్లీల్లో ఆ తెనాలి పార్లమెంట్ ఉండేది. ఆ విధంగా అవనిగడ్డ నియోజకవర్గం గుంటూరు జిల్లా అవినాభావ సంబంధం ఉంది. మధ్యలో ఏరే అడ్డం, కృష్ణా జిల్లా కృష్ణా నదే అడ్డం. బ్రిడ్జి దాటితే రేపల్లె నియోజకవర్గం, రేపల్లె నియోజకవర్గం గుంటూరు జిల్లా, అప్పట్లో తెనాలి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండేది. కనుక అవనిగడ్డ నియోజకవర్గం వాళ్ళకి గుంటూరు జిల్లాతో అవినాభావ సంబంధం ఉంది. అక్కడుండే ఆ బ్రిడ్జిని పులిగడ్డ పెనుమూడి వారధి అంటారు. ఆ పులిగడ్డ పెనుమూడి వారధి కూడా చంద్రబాబు నాయుడు యొక్క పట్టుదలతోనే కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య ఆ వారధి, ఆ బ్రిడ్జ్ అనేది ఏర్పడిందనేది ఇరు జిల్లాల ప్రజలకు కూడా తెలుసు. అవనిగడ్డ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం వారు అత్యధికంగా ఉంటారు. ఏ పార్టీ అయినా, అది కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా, కాపు సామాజిక వర్గం వారే గెలుస్తారు. గతంలో సింహాద్రి సత్యనారాయణ ఆయన ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు తెలుగుదేశం పార్టీ తరఫున. తదుపరి తెలుగుదేశం పార్టీ తరఫున అంబటి బ్రాహ్మణయ్య, ఆయన తెలుగుదేశం పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీ తరఫున మండలి వెంకట కృష్ణారావు, ఆయన తర్వాత ఆయన కుమారుడు మండలి బుద్ధప్రసాద్. ఆ మండలి కుటుంబం చేతిలోనే ఈ నియోజకవర్గం ఎక్కువగా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులుగా గెలవటం జరిగింది. పైగా అవనిగడ్డలో గెలిచిన వాళ్ళ సెంటిమెంట్ ఏంటంటే అవనిగడ్డ గెలుపు, అవనిగడ్డలో గెలిస్తే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది, ప్రభుత్వం ఏర్పడితే అవనిగడ్డ నుంచి పదవి గ్యారంటీ, మంత్రి పదవి గ్యారంటీ. ఎందుకంటే కాంగ్రెస్లో గెలిచిన మండలి వెంకట కృష్ణారావు ఆయన ఉన్నంతకాలం మంత్రి, ఆయన కుమారుడు బుద్ధప్రసాద్ గెలిచినంతకాలం మంత్రి. మొన్న కూడా 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిస్తే డిప్యూటీ స్పీకర్ అయ్యాడు, అది కూడా క్యాబినెట్ హోదానే. అట్లాగే తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన సింహాద్రి సత్యనారాయణ, ఆయనకు కూడా మంత్రివర్గంలో స్థానం లభించింది. ఇక అవనిగడ్డలో ప్రస్తుతం వైఎస్ఆర్సిపి పార్టీ తరపు నుండే సింహాద్రి రమేష్ అంత బలమైన నాయకుడు కాదు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రస్తుతం మండలి బుద్ధప్రసాద్ ఉన్నా ఆయన ఒకవేళ ambati rayudu వెళ్ళి పోటీ చేస్తాను janasena అంటే ఆయన సహకరించే వ్యక్తి, సభ్యత గల వ్యక్తి. చంద్రబాబు నాయుడు మండలి బుద్ధప్రసాద్కి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయనకి ఎమ్మెల్సీ, రాజ్యసభ ఇలాంటివి గౌరవప్రదమైన నామినేటెడ్ పదవులు ఇవ్వటం తథ్యం. లేదా కాపు కార్పొరేషన్, కాపు జాతికి సేవ చేసే అవకాశం ఉన్న ఆంధ్రప్రదేశ్ కాపు కార్పొరేషన్ చైర్మన్ లాంటిది గతంలో కొత్తపల్లి సుబ్బారాయుడు, ఆయన నర్సాపురం నుంచి మాజీ మంత్రి, అది నిర్వహించాడు. కనుక మండలి బుద్ధప్రసాద్కి సముచిత స్థానం ఎల్లవేళలా ఉంటుంది. ఆయన ఎమ్మెల్యేగా గెలవకపోయినా దానికంటే గౌరవప్రదమైన పదవిని ఆయనకి ఇస్తారు. ఆ విధంగా అంబటి రాయుడికి అవనిగడ్డలో janasena పార్టీ తరపున గెలవటం అనేది నల్లేరుపై నడక. ఇంకొక నియోజకవర్గం గుంటూరులో కూడా పరిశీలిస్తున్నారు, పొన్నూరు. పొన్నూరులో తెలుగుదేశం పార్టీ తరపున బలమైన నాయకుడు పొన్నూరులో ధూళిపాళ నరేంద్ర చౌదరి ఉన్నాడు, నరేంద్ర కుమార్. ఆయన తండ్రి కూడా చౌదరి గారు, ఆయన రెవెన్యూ మంత్రిగా కూడా పనిచేశారు. పొన్నూరు అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలహీనంగా ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు పొన్నూరు నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేయటానికి, మార్చడానికి ఇష్టపడడు. ఇప్పటికే ఉమ్మడి కృష్ణా జిల్లాలో 3 అసెంబ్లీ సీట్లకు janasena కన్నేసింది. అవనిగడ్డ పక్కన ఉండే పెడన, అట్లాగే విజయవాడ వెస్ట్. విజయవాడ వెస్ట్కి అయితే అభ్యర్థిని కూడా ఖరారు చేశారు. పోతిన మహేష్ని ఎప్పటి నుంచో ఆయనే అభ్యర్థి అని కూడా ఖరారు చేయడం జరిగింది. అందువల్ల janasena ఎంపిక చేసిన కోటా సీటు అవనిగడ్డ, కాపు సామాజిక వర్గం ఉన్నారు. ఆ కాపు సామాజిక వర్గంతో పాటు అవనిగడ్డ నియోజకవర్గంలో చల్లపల్లి, మోపిదేవి 2 మండలాలు, అక్కడుండే 6 మండలాల్లో 4 మండలాల్లో 3 మండలాలు పూర్తిగా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంటారు. ఒక మండలంలో మత్స్యకార సామాజిక వర్గం, వాళ్ళు కూడా బందర్లో ఉండే కొల్లు రవీంద్ర మాజీ మంత్రి సామాజిక వర్గం, వాళ్ళు ఆయనకి బంధువులు. చల్లపల్లి, పెదముత్తేవి 2 మండలాల్లో ఉండే అక్కడ కమ్మ సామాజిక వర్గం ఆధిక్యత ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆ గ్రామాలన్నీ కూడా తెలుగుదేశం గ్రామాలు, చల్లపల్లి, పెదముత్తేవి, మోపిదేవి. ఆ విధంగా 6 మండలాలలో కూడా janasena పార్టీకి తిరుగులేదు. ambati rayudu అవనిగడ్డలో పోటీ చేస్తే విజయం తథ్యం. పైగా యువకుడు, అంతర్జాతీయ ఖ్యాతి పొందిన క్రికెటర్, స్టార్ క్రికెటర్, ఆయన శాసనసభ్యుడిగా గెలిస్తే ఆయన మంత్రి పదవి కూడా వరిస్తుంది. చంద్రబాబు నాయుడు ఇలాంటి వారిని ప్రోత్సహించడానికి చాలా సంతోషంగా ముందుకు వస్తాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ, క్రీడా యూనివర్సిటీని ప్రారంభించాలని 300 ఎకరాల భూమిని కూడా కేటాయించడం జరిగింది. ఆయనకి క్రీడా యూనివర్సిటీ, క్రీడల పట్ల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరంలో ఏషియన్ గేమ్స్ నిర్వహించిన ఘనత ఉన్నది. ఈ రోజున హైదరాబాద్ నగరంలో స్టేడియాలు ఉన్నాయంటే గచ్చిబౌలి కానీ ఇంకే స్టేడియం చెప్పుకున్నా క్రీడలంటే ఎంతో మక్కువ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కనుక అంబటి రాయుడిని క్రీడలు, యువజన వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ వరించే అవకాశం ఉంది. ఆయన ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీ, క్రీడా యూనివర్సిటీ విశాఖపట్నం రూపుదిద్దుకోవటం, ఏ విధంగా హైదరాబాద్ నగరంలో అంతర్జాతీయ ప్రమాణాలతో రేపు ఒకవేళ భారతదేశం ఒలింపిక్స్ను నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని క్రీడలను అంతర్జాతీయ ప్రమాణంలో నిర్వహించడానికి కావలసిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటానికి ambati rayudu లాంటి క్రీడాకారుడు ఒక మంత్రివర్గంలో మంత్రిగా ఉండటం క్రీడా రంగానికి అదొక గౌరవంగా భావించడం. పైగా ఈ రోజున ఎన్నికలు జరుగుతుంటే, ఎలక్షన్ జరుగుతుంటే అందరూ క్రికెట్ చూస్తారు, ఓటుకి వెళ్ళరు. అంటే మక్కువ మోజు ఎంత క్రికెట్పై ఉందో మనకు అర్థమవుతుంది. అందువల్ల అంబటి రాయుడిని ప్రోత్సహించి రాజకీయాల్లో మంత్రిగా పెడితే ఆయన ఉండటం వల్ల janasena తెలుగుదేశం పార్టీ కూటమికి ఈ రోజున ఉన్న పళంగా గ్రాఫ్ పెరగటం, దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఆయన వల్ల రాని ఓట్లు ఒక 3 నుంచి 4% ఓట్లు అధికంగా వచ్చే అవకాశం కనపడుతుంది. కనుక రాజకీయంగా బలపడటానికి అంబటి రాయుడిని పదవిచ్చి ప్రోత్సహించడం ద్వారా చంద్రబాబు నాయుడు, janasena పార్టీ ఇద్దరు కూడా ఈ రోజున 2024లో janasena తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటే అది కాపు జాతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఒకే మాట ఒకే బాటగా 2014లో ఏ విధంగా కంకణబద్దులై janasena తెలుగుదేశం బీజేపీ ఒకే కూటమిగా ఏర్పడి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేశారో అదేవిధంగా ఆనాటి ఫలితాలు పునరావృతమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో janasena తెలుగుదేశం పార్టీ విజయం సాధించి అంబటి రాయుడికి అవనిగడ్డలో పోటీ చేసి గెలిస్తే ఆయనకి క్యాబినెట్లో ఒక స్థానం పదిలంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం అవనిగడ్డని కృష్ణా జిల్లా మచిలీపట్నం నియోజకవర్గంలో దాన్ని కలపడం జరిగింది. ఇక గుంటూరులో ఉండే తెనాలి 2009లో అది నియోజకవర్గ పునర్విభజనలో ఆ తెనాలి పార్లమెంట్ని రద్దు చేయటం జరిగింది. మచిలీపట్నంలో ప్రస్తుతం వైఎస్ఆర్సిపి లోక్సభ సభ్యుడిగా ఉండే వల్లభనేని బాలశౌరి, ఆయన 2004లో తెనాలి లోక్సభగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచాడు. 9లో ఓటమి, 14లో ఓటమి, గుంటూరు జిల్లాలో పోటీ చేసి ఓటమి, మళ్ళీ మచిలీపట్నంకి వచ్చి 19లో లోక్సభ సభ్యుడయ్యాడు. ఆయనకు కూడా అక్కడ పరిస్థితి అర్థమైంది. కృష్ణా జిల్లాలో మచిలీపట్నం లోక్సభకి మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పోటీ చేస్తే గెలవనని అర్థమై వల్లభనేని బాలశౌరి ప్రస్తుత సిట్టింగ్ లోక్సభ సభ్యుడు janasena పార్టీలోకి మారాలనే ఆలోచన ఉంది.
అక్కడుండే మాజీ మంత్రి పేర్ని నానికి వల్లభనేని బాలశౌరి ఇద్దరూ కాపు సామాజిక వర్గమైన ఉప్పు నొప్పు, వాళ్ళిద్దరికీ పొసగదు. ఒకరు ఎడ్డివంటే ఇంకొకరు దడ్డివంటారు. ఒకానొక సందర్భంలో వల్లభనేని బాలశౌరి ఆయన లోక్సభ సభ్యుడిగా అక్కడికి వస్తానంటే పేర్ని నాని స్థానిక శాసనసభ్యుడు అనుమతి లేకుండా మీరు ఎలా వస్తారని కొంతమంది నాయకులు ప్రశ్నించిన పరిస్థితి. అందువల్ల వల్లభనేని బాలశౌరి పార్టీ మారి janasena తరపున మచిలీపట్నం లోక్సభ నుంచి పోటీ చేసిన ఆశ్చర్యం లేదు. మచిలీపట్నం లోక్సభకు కూడా ఎక్కువసార్లు ఏ రాజకీయ పార్టీ అయినా కాపు సామాజిక వర్గం వాళ్లే గెలవటం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరపున అంబటి బ్రాహ్మణయ్య, అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున బాడిగ రామకృష్ణ, ఈయన ప్రస్తుతం వల్లభనేని బాలశౌరి. ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు మచిలీపట్నం లోక్సభ పరిధిలో దాదాపు 4 లక్షలు ఈ కాపు ఓట్లు ఉండటం వల్ల రాయుడికి కలిసొచ్చే అంశం వల్లభనేని బాలశౌరి కూడా లోక్సభ సభ్యుడిగా janasena పార్టీ తరఫున పోటీ చేస్తే మరింత కలిసి వచ్చే అంశం. ఏదేమైనా క్రికెట్ అభిమానులందరూ మా రాయుడు రాజకీయాల్లో రాణించాలి, క్రికెట్లో ఏ విధంగా విజయాల బాటలో నడిచాడో అదేవిధంగా రాజకీయాల్లో కూడా రాణించాలి, మంత్రిగా మా రాయుడిని చూడాలనే సంకల్పంతో ఉన్న తరుణంలో ఇంకా నిర్ణయం తీసుకోలేదు. త్వరలో ambati rayudu janasena పార్టీలో చేరతాడనే ఊహాగానాలు ఉన్నాయి. వేచి చూద్దాం ambati rayudu యొక్క ప్రయాణము ఎటో.